Welcome to my channel. నేను ఈరోజు పప్పు ఆనపకాయ వేస్తున్నాను. ముందుగా ఆనపకాయ ముక్కలు చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. దీంట్లో అర గ్లాసు కందిపప్పు వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, సన్నగా చీరుకున్న పచ్చిమిర్చి రెండు, పచ్చి ఉల్లిపాయలు సన్నగా చీరుకున్నాయి చీరుకులు ఒక బద్ద. దీనికి సరిపడగా వాటర్ పోసేసుకోవాలి. ముక్కలు అవి మునిగేదాకా వాటర్ పోసేసుకోవాలి. మూత పెట్టుకొని నాలుగు కోతలు వచ్చే వరకు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ కలిపి తాలింపు పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక మొత్తం కలబెట్టుకోవాలి మెత్తగా. నాలుగు మూడు స్పూన్లు ఆయిల్ వేసేసుకున్నాక తాలింపు గింజలు వేసేసుకోవాలి. కొద్దిగా ఆగనివ్వాలి. తాలింపు వేగిపోయింది, పప్పులో వేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడకనిచ్చేసి స్టవ్ బంద్ చేసేసుకుని దింపేసుకుంటామే. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి.